నమస్కారం, BRK భక్తి ఛానల్కి స్వాగతం. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు శ్రీ మాతాంగి రాజశ్యామల చారిటబుల్ ట్రస్ట్ మరియు శ్రీ మాతాంగి రాజశ్యామల శ్రీనాగ అమృత లింగేశ్వర పంచాయతన ఆలయ వ్యవస్థాపకులు, ట్రస్ట్ ఫౌండర్ మరియు చైర్మన్ బ్రహ్మశ్రీ వెన్నంపల్లి నిశాంత్ శర్మ అవధాని గురుగారు మనతో పాటు ఉన్నారు. గురుగారిని అడిగి మనకున్న సందేహాల్ని నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, పితృదోషం అంటే ఏమిటి? అసలు పితృదోషం ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది తెలియజేయండి గురుగారు.
పితృదోషం అనేటువంటిది మనకు మొత్తము 5 రకాలు ఉందమ్మా రావడానికి.
ఓకే గురు.
మొదటిది ఏంటి అని అంటే వాస్తవానికి అది ముఖ్యమైంది. మన ఇంట్లో ఎవరైతే పెద్దలు మరణించిన తర్వాత దశదిన కర్మ పూర్తి చేసిన తర్వాత సమయం లేదంటూ 11 నెలలది కలిపి ఒకేసారి ఒక నదీ తీరం దగ్గరికి వెళ్ళేసి చేపిస్తున్నారు.
అవును గురుగారు.
మొదటి దోషం అక్కడ వస్తుంది.
ఓకే గురుగారు.
దానివల్ల పితృదోష శాపం పడుతుంది. ఇప్పుడు ఒక మాట అడుగుతాను వినండి. ఒక గర్భంలో నుంచి పిల్లవాడు జన్మించిన తర్వాత మొదటి నెల నుంచి నీకు సమయం లేదని చెప్పేసి ఏ రోజు కూడా పిల్లవాడికి పాలు ఇవ్వకుండా తిండి పెట్టకుండా ఉంచారా?
ఉంచలేం గురుగారు, బతకాలి కదా పిల్లాడు.
ఎందుకు ఉంచలేదమ్మా? మనిషి కూడా మరణించిన తర్వాత సంవత్సరం పాటు భూలోకంలోనే ఉంటాడు.
అవును.
అంత తేలిగ్గా పైకి వెళ్ళరు వాళ్ళు. ఆ సంవత్సరం విధి ఎందుకుంటారో తెలుసా?
ఓకే గురుగారు.
ఇక్కడ ఆ సంవత్సరం మొత్తం మరణించిన వ్యక్తి ఉంటారు. కొంతమంది 11 రోజులు ఉంటారు, కొంతమంది వారం రోజులు ఉంటారని చెప్తారు.
ఓకే.
కానీ కాదమ్మా, సంవత్సరం పాటు అంటే ఈయన మరణించిన రోజు నుంచి సంవత్సరీకం వచ్చే వరకు ఆ యమభటుడు ఇక్కడ ఉండి నీ కొడుకు నీకేం చేస్తున్నాడో చూడు. మరణించిన తర్వాత నీ కొడుకు నీకు సంవత్సరీకాలు పెట్టట్లేదు, ఒక పిండం ఒక నెలమాసికం పెట్టట్లేదు, నీకు పిండం పెట్టట్లేదు.
సో ఓకే ఓకే గురు. పెట్టేది
మొదలు పిండం పెట్టినప్పుడు నీకు నరకంలో ఓ విధమైనటువంటి శిక్షలు ఉంటాయి.
శిక్ష.
ఆ శిక్షకు అక్కడ ఏమవుతుంది? తండ్రి అర్హుడయ్యాడా?
అవును గురుగారు.
తండ్రి అయినా కుమారుడు ఎవరు కూడా అక్కడ అర్హుడయ్యాడు. అదొకటి. తర్వాత స్త్రీ శాపజనిత, ఆడవాళ్ళ వల్ల శపించినటువంటి వారు. అంటే ఇప్పుడు ఇంట్లో బాగా ఎక్కువగా ఏ స్త్రీని కొలుస్తారు? ఇద్దరిని, కోడల్ని, ఆడపడుచుని.
ఇద్దరిని. అవును.
అవును, ఆడపడుచు అంటే ఎవరు?
ఇంటి ఆడబిడ్డ,
ఇంటి ఆడబిడ్డ. అదే ఎవరు?
భర్త వాళ్ళ చెల్లెలు,
భర్త వాళ్ళ అక్క కానీ చెల్లె కానీ.
చెల్లి కానీ.
విన్నారా? వారిని అర్ధమగుడి కింద భావిస్తారు.
అవును గురుగారు.
అవునా? వారి శాపం వచ్చిన లేదా ఇప్పుడు మనం చూస్తున్నాము కొంతమంది వ్యభిచార కింద, తర్వాత రేప్ అటెంప్ట్ ఇలా చాలామంది చేస్తూ ఉన్నారు.
అవును గురు.
దానివల్ల కూడా వంశానికి పితృదోష శాపం పడుతుంది.
ఓకే.
తర్వాత ఏ ఆడదైతే ఇంట్లో కన్నీరు పెట్టుకుంటుందో దానివల్ల కూడా స్త్రీ శాపంతో పితృదోష శాపం వస్తుంది ఒకటి.
పితృశ.
తర్వాత ఇంకొంతమంది ఈ మాసికాలు నిత్యంగా పెట్టేటువంటి వారికి ఏడో నెల వచ్చింది, ఏడో నెలలో చేయకూడదని కొత్తగా పుట్టించారు మళ్ళీ. అది శాస్త్రంలోనే లేదు. ఒక మనిషి ఏడో నెలలో కానీ ఏడో సంవత్సరంలో కానీ మొత్తం భోజనం చేయకుండా ఉండగలుగుతాడా?
ఉండలేడు గురు.
ఎందుకు ఉండలేడు?
ఉండలేరు ఇక.
అదే దేనికోసం?
పోతాడు తినకపోతే
తినకపోయినా పోతాడు, తిన్నా పోతాడు, ఎట్లయినా పోయేది పోయేది.
పోతాడు. అవును.
కాకపోతే ఏంటి, మనకుండేటువంటి ధర్మ క్రతువులను ఆచరించేటప్పుడే ఏదైతే మనం ఆచరిస్తామో, ఏదైతే మనము దాని సాత్విక దత్త మరణించిన వాడికి బలం ఎప్పుడు చేకూర్చుతయ్యా అంటే మనం చేసేటువంటి పిండ ప్రధానాల వల్ల. అవి ఎవరైతే ఆచరిస్తారో వారికి మొదలు పితృదోష శాపం అనేది పడదు. తర్వాత ఇంకొంతమంది అంటారు సర్పదోషం వల్ల కూడా పితృదోష శాపం వస్తుంది. అది ఎలా వస్తుంది సర్పదోషం వల్ల పితృదోష శాపం అంటే, కొంతమంది తెలిసి తెలియక పాముల్ని చంపేస్తారు, చంపేసి అట్లా తీసుకుపోయి బయటపడేస్తారు. అదే ఇదఃపూర్వంలో చూడండి, రాజుల వారు ఒక మనిషి మరణించినప్పుడు ఎలా అయితే కట్టెల మీద పడుకోబెడతారో అలా కట్టెలు పేర్చి దాని మీద సర్పాన్ని పెట్టి దాని నోట్లో ఒక రాగి బిళ్ళ పెట్టి దాన్ని కాల్చేసేటివారు.
అవును గురు.
దాన్ని ఎప్పుడైతే కాల్చకుండా వదిలేస్తారో వారికి కూడా పితృదోష శాపం పట్టేస్తుంది.
ఓకే.
ఆ రాగి పైసా అనేది ఎందుకు నోట్లో పెట్టాలి అని అంటే, ఆ రాగి పైసా నోట్లో పెడితే ధనపరంగా నష్టం కాకుండా ఉండడానికి కోసం ముఖ్యమైనది.
ఓకే.
వీటి వల్ల పితృదోష శాపం అనేటువంటిది ఇప్పుడు నడుస్తున్నటువంటి కలియుగంలో ఎక్కువగా మారుతున్నది. అయ్యా మీకు 100 పనులు ఉండండి, 100 పనులు చేసుకోండి, మిమ్మల్ని కన్ని పెంచి పెద్ద చేస్తున్నటువంటి తల్లిదండ్రులకు మనం చేస్తున్న ఏకైక ధర్మ కార్యక్రమమే పిండ ప్రధానాలు. దాన్ని మీకు ఎంత పెద్ద జాబ్లో మీరున్నా, ఎంత ధనము సంపాదిస్తున్నా, ఎంత పెద్ద బిజినెస్లో ఉన్నా, దయచేసి ఆ పితృ తల్లిదండ్రులకు జరగాల్సినటువంటి కార్యక్రమము ఏదైతే ఉందో దాన్ని మనసుపూర్తిగా ఆచరించండి. అప్పుడు మీకు ఎట్టి పితృదోష శాపం కూడా మీ వంశానికి జరగదు.
ఓకే గురుగారు, తెలిసి తెలియక కొంచెం ఇలాంటి పొరపాట్లు చేస్తారు, పితృదోషం వస్తుంది కదా, దాన్ని పోగొట్టుకోవాలంటే చేయాల్సిన పరిహారాలు తెలియజేయండి గురుగారు.
పితృదోష శాప నివారణ అనేటువంటిది కేవలము మూడే మూడు స్థలాలలో నివారణ చేస్తారమ్మ. మొదలు నదీ తీరాల్లో, గోదావరి అట్టి నదీ తీరాలలో చేస్తారు. కాకపోతే ఏంటి అని అంటే మనం స్వతహాగా చేసుకుంటే నదీ తీరాల్లో బాగా విపరీతమైన ఖర్చు ఉంటుంది.
విపరీతమైన ఖర్చు ఉంటుంది. తరువాత రెండవది వచ్చేసేసి ఏంటి అని అంటే గోకర్ణ క్షేత్రం.
హ్మ్.
గోకర్ణ క్షేత్రానికి వెళ్ళి అక్కడ పితృదోష శాప నివారణ అనేటువంటిది జరుగుతుంది.
హ్మ్.
మూడవది త్రయంబకేశ్వర్.
హ్మ్. త్రయంబక్.
ఆ త్రయంబకంలో మూడోది నివారణ చేయడానికి నడుస్తుంది.
హ్మ్.
మొదలేంటి అని అంటే ఇప్పుడు మనం నదీ తీరంలో ఆచరించిన ఖచ్చితంగా గోకర్ణానికైనా త్రయంబకానికైనా పోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒక ఆలయం ఉంది.
హ్మ్. గురుగారు.
ఏంటిది, ఎక్కడో తెలుసా అది మీకు?
తెలీదు గురుగారు.
అలంపూరి జోగులాంబ దగ్గర శ్మశాన నారాయణ స్వామి అని 800 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి శివాలయము మరకతలింగం. అది కూడా ఆ శ్మశాన నారాయణ స్వామి దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా ఆచరించిన ఖచ్చితంగా పితృదోష శాప నివారణ అయితే జరుగుతుంది.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ పితృదోష శాపంలో చాలామంది పితృదోష శాపం ఒక్కటే చేపిస్తున్నారు. ఈ పితృదోష శాపంలో ఇదైపోయిన తర్వాత నారాయణ బలి ఉన్న ఆశ్లేష బలి కూడా చేయించుకోవాలి.
అవును గురుగారు. ఓకే.
ఈ నారాయణ బలి ఎక్కడ చేయించుకోవాలి? ఇంట్లో చేయించుకోవాలి.
హ్మ్.
మరి నారాయణ బలికి పితృదోష శాపానికి ఏంటి సంబంధము అని అంటే, పితృదోష శాపం వల్ల యాక్సిడెంట్లో మరణించేవాళ్ళు, ఉరి వేసుకొని లేకపోతే సూసైడ్ అటెంప్ట్స్ చేసుకుంటారు చూసారా.
హ్మ్. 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 అవును.
ఒక ఇంట్లో 3 సార్లు ఎట్టి క్వశ్చన్లో కూడా సూసైడ్ అటెంప్ట్ జరగకూడదు.
అవును గురుగారు. ఆహా! ఓకే గురుగారు.
ఒక ఇంట్లో 3 సార్ల కంటే ఎక్కువ సూసైడ్ అటెంప్ట్ జరగకూడదు.
హ్మ్. హ్మ్.
పొరపాటున వాళ్ళు సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నారంటే ముగ్గురు అక్కడ పితృదోష శాపం పడ్డట్టే.
పితృదోషం ఉన్నట్టే.
ఆ పితృదోష శాపం నివారణ కావాలంటే ఖచ్చితంగా పితృదోష శాపంతో పాటు నారాయణ బలి చేసుకోవాల్సిందే.
హ్మ్. ఇప్పుడు ఓకే గురు.
ఒక మనిషి హ్యాంగింగ్ చేసుకున్నా, మందు తాగిన, ఇంకేమన్నా చేసుకుంటారు కదా సూసైడ్ ఐటమ్స్, అలాంటి ఏది చేసినా ఖచ్చితంగా నారాయణ బలి ఆచరించాలి.
హ్మ్. హ్మ్. చేసుకుంటారు. అవును. అవును. హ్మ్.
అది ఇంట్లో ఆచరించి త్రయంబకానికి వెళ్ళాలి మళ్ళీ.
ఓకే గురుగారు.
ఇలా పూర్తిగా ఎప్పుడైతే వీళ్ళు ఆచరిస్తారో దానివల్ల పితృదోష శాపం అనేటువంటిది నివారణ అవుతుంది.
హ్మ్. ఓకే గురు.
అందుకోసమే కొంతమంది బ్రాహ్మణులు పాపం ఒక్కరికి ఉండేటువంటి దోషాన్ని ఎలా అయినా సరే మనం నివారణ చేయాలని వారే సొంతంగా ఇక్కడ నుంచి బస్సులు పెట్టి తీసుకుపోతున్నారు, పూజలు చేపిస్తున్నారు, తీసుకొని వస్తున్నారు.
చేయాలి. హ్మ్. ఓకే.
పితృదోష శాప నివారణ కావాలంటే సుధీర్ శర్మ గారు అని నాగోల్లో ఉంటారు, ప్రత్యంగిరా దేవాలయ హనుమంతుని ఉపాసకులు, దాని ప్రధాన అర్చకులు సుధీర్ శర్మ గారు ఎంతో అద్భుతంగా తక్కువ బడ్జెట్లో, అంటే ఒక పితృదోష శాప నివారణ చేయాలంటే మన ఇంట్లో చేసుకుంటేనే సుమారు 1,00,000 రూపాయల వరకు వస్తుంది.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళ భక్తులకందరికీ కూడా నివారణ కావాలని కేవలం 30,000లోనే తన బస్సు పెట్టి ఇక్కడి నుంచి తీసుకుపోయి ఆ పూజా కార్యక్రమాలన్నీ చేపించి కూడా తీసుకొని వస్తున్నారు.
హ్మ్. ఓకే. ఓకే గురుగారు.
అంటే చూడండి, ఒక మనిషి బాధపడుతూ ఉంటే అయ్యగారు చాలామంది అనుకుంటారు అయ్యగారులకి ఏమున్నది, వస్తారు, 4 మంత్రాలు చదువుతారు, చేతిలో దక్షిణ తీసుకుంటారు, వెళ్తారు అని.
అవును. అవును.
కానీ ఎప్పుడైనా ఒక అర్చకుడు కానీ ఒక బ్రాహ్మణుడు కానీ నా భక్తులు బాగుంటేనే మేము బాగుంటాము.
మేము బాగుంటాం అనుకుంటారు.
నా భక్తుడు సంతోషంగా ఉంటేనే మేము సంతోషంగా ఉంటాము.
అవును అవును
ఎదుటి వ్యక్తి కష్టం పడుతూ ఉంటే కామన్గా ఒక నార్మల్ పీపుల్గా కూడా మనం చూడలేము. అరే వాడు ఎంతో కష్టపడుతూ ఉన్నాడు, వాడికి ఏదో రకంగా మనం సహాయం చెయ్యాలి.
అవును గురు.
ఆ సహాయం చేస్తేనే వాడికి సకల యోగ్యత వస్తుంది.
అవును గురు.
అంతటి నిష్కలమైన మనసుతో మన సుధీర్ శర్మ గారు ఇక్కడ బస్సు కూడా పెట్టేసి తీసుకొని వెళ్ళి ఎంతోమందికి ఆ పితృదోష శాప నివారణ చేసుకొని మరి తీసుకొని వస్తున్నారు.